హలో ఫ్రెండ్స్, ఈ పార్ట్ 2 అన్నమాట. సో మనమైతే పాప ఎంటకలు అయితే తీపిచ్చేసినాము. ఇక్కడ ఈ దర్గా కాడనైతే ఈ kakinada దగ్గర ఒక దర్గా ఉన్నదని చెప్పాను కదా. సో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే మా పాపకైతే గుండు అయిపోయింది. సో ఈ గుండు బస్సును చూడండి, ఎంత క్యూట్గా ఉంది, బోసిముత్తోటి మెరిసిపోతుంది. సో kakinada దారిలోనైతే ఉప్పాడ వస్తుంది. ఉప్పాడ కాడనైతే ఇగో చూడండి ఎన్ని పడవలు ఉన్నాయో, అసలు బొచ్చడు పడవలు. ఇగో దాని ముంగటనైతే ఉప్పాడ అంటే విలేజ్ ఉంది. ఈ విలేజ్ వాళ్ళు ఎట్లుంటారో తెలియదు అసలు. పక్కనే సముద్రం పెట్టుకొని రాత్రి అలల సౌండ్ అసలు మామూలుగా రాదు అసలు. ఆ మొత్తం రాళ్ళు అయితే అడ్డం వేసారు. సో మొత్తం మీద అయితే మన kakinada బీచ్కి అయితే వచ్చినాము. ఈ నుంచి ఉప్పాడ దాకా మొత్తం బీచ్లే ఉంటాయి. సో మనం అయితే లాస్ట్ kakinada beach దాకా వచ్చినాము. చాలా నీట్గా చాలా సూపర్ ఉంది అసలు. పబ్లిక్ అయితే ఫుల్ వచ్చిర్రు బీచ్కి అయితే, మస్తు అనిపించింది వాళ్ళని చూస్తుంటే. చాలా మంది సముద్రంలో అయితే మస్తు ఎంజాయ్ చేసిర్రు. నేను మా కొడుకు కూడా మస్తు ఎంజాయ్ చేసినాము. ఇక మా పాపనైతే చూస్తా ఉంది ఇలా వీళ్ళంతా ఏంది అసలు సముద్రం ఏందని. నా బిడ్డనైతే మొత్తం పర్షాన్ అయిపోతుంది, మా అయ్య ఎక్కడికి పట్టుకొచ్చిండ్రా అని. చుట్టుపక్కల వాళ్ళందరూ నా బిడ్డనే చూసుడు, మస్తు దిష్టి అయితే తగిలింది. సో ఇక్కడ నుంచి మనం ఎక్కడికి పోయినాం అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేయండి.